అది పంతొమ్మిది వందల యాభై ఏడు సోవియట్ యూనియన్ ప్రయోగించిన స్పుత్నిక్ వన్ ఉపగ్రహం మానవ చరిత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది. అంతరిక్షం శాస్త్ర పరిశోధనలకు ఒక సరికొత్త వేదికగా మారింది. కానీ ఈరోజు అంతరిక్షంలో ఒక నిశ్శబ్ద యుద్ధం నడుస్తోంది. కోట్ల డాలర్ల విలువైన ఉపగ్రహాలు ఒకదానికొకటి రహస్యంగా గూఢచర్యం చేసుకుంటున్నాయి. ఏ క్షణంలోనైనా అవి ధ్వంసం కావచ్చు. ఈ ప్రమాదం నుంచి మన దేశ ఉపగ్రహాలను కాపాడుకోవడానికి భారతదేశం ఒక సరికొత్త ప్రణాళికను సిద్ధం చేసింది. అవి మన ఉపగ్రహాలకు అంగరక్షకుల్లా వ్యవహరించే బాడీగార్డ్ ఉపగ్రహాలు. ఈ బాడీగార్డ్ ఉపగ్రహాలు ఎలా పనిచేస్తాయి? అవి ఎందుకు అవసరం? మరియు ఇది భారత రక్షణ వ్యవస్థకు ఎందుకు అత్యంత కీలకం? వీడియో చివరి వరకు చూడండి. బాడీగార్డ్ ఉపగ్రహాలు అనేవి ఒక టెక్నికల్ పదం కాదు. ఇది ఒక వ్యూహాత్మక ఆలోచన. వీటిని సాధారణంగా కో ఆర్బిటల్ శాటిలైట్స్ అని పిలుస్తారు. అంటే ఇవి మన దేశానికి చెందిన ఉపగ్రహాలకు చాలా దగ్గరగా అదే కక్షలో ప్రయాణిస్తాయి. వాటి ప్రధాన విధి మన ఉపగ్రహాల చుట్టూ రక్షణ కవచంలా పనిచేయడం. అవి మన ఉపగ్రహాలకు వచ్చే శత్రు బెదిరింపులను గుర్తించి వాటిని నిర్వీర్యం చేసే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటాయి. ఇది కేవలం భవిష్యత్ ప్రణాళిక కాదు. ఇప్పటికే ప్రపంచంలోని కొన్ని దేశాలు ఈ సాంకేతికతపై పనిచేస్తున్నాయి.
భూమిపై యుద్ధం కనబడుతుంది, కాని అంతరిక్షంలో యుద్ధం కనిపించదు. ఉపగ్రహాలు కనిపించకుండా పర్యవేక్షిస్తాయి, గూఢచర్యం చేస్తాయి. మన కమ్యూనికేషన్, టెలివిజన్, జీపీఎస్, ఇంటర్నెట్, సైనిక వ్యవస్థలు అన్నీ ఉపగ్రహాలపై ఆధారపడి ఉన్నాయి. ఒక దేశం ఉపగ్రహాలను ధ్వంసం చేస్తే ఆ దేశం యొక్క మొత్తం రక్షణ వ్యవస్థ కుప్పకూలుతుంది. శత్రుదేశాలు ఉపగ్రహాలను ధ్వంసం చేసే యాంటీ శాటిలైట్ ASAT ఆయుధాలను అభివృద్ధి చేస్తున్నాయి. శత్రుదేశాల ఉపగ్రహాలు మన వ్యూహాత్మక ప్రదేశాలపై గూఢచర్యం చేయవచ్చు. ఆకాశంలో ఉన్న లక్షలాది వ్యర్థాలు గంటకు ఇరవై ఏడు వేల కిలోమీటర్ల వేగంతో తిరుగుతాయి. చిన్న బోల్టు కూడా ఉపగ్రహాన్ని నాశనం చేయగలదు. ఈ ప్రమాదాల నుంచి మన ఉపగ్రహాలను కాపాడుకోవడానికి Space Situational Awareness అనేది చాలా కీలకం.
భారతదేశం ఇప్పటికే ఈ రంగంలో మొదటి అడుగులు వేసింది. రెండువేల పంతొమ్మిదిలో భారతదేశం చేపట్టిన Mission Shakti పరీక్షతో ప్రపంచంలోని స్పేస్ పవర్స్లో ఒకటిగా నిలిచింది. మన సొంత ఉపగ్రహాన్ని యాంటీ శాటిలైట్ మిసైల్తో ధ్వంసం చేసి
మన సామర్థ్యాన్ని నిరూపించుకున్నాం. ఇస్రో ఒక ప్రత్యేకమైన Space Situational Awareness నియంత్రణ కేంద్రాన్ని బెంగళూరులో ఏర్పాటు చేసింది. ఇది ఆకాశంలో ఉన్న వేలాది వస్తువులను ట్రాక్ చేస్తుంది. అంతరిక్షంలో ఉన్న వస్తువులను, ఉపగ్రహాలను మరియు శిథిలాలను నిరంతరం పర్యవేక్షిస్తుంది. ఈ దశలు భారత రక్షణ వ్యవస్థకు బలమైన పునాది వేశాయి.
భారత్ ఇప్పుడు ఒక స్వయం ప్రతిపత్తమైన మల్టీలేయర్ రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. రాబోయే కాలంలో యాభైకి పైగా సర్వైలెన్స్ ఉపగ్రహాలు కక్షలోకి వెళతాయి. వీటిలో కొన్నే బాడీగార్డ్ ఉపగ్రహాలు. ఈ బాడీగార్డ్ ఉపగ్రహాలు మన సైనిక ఉపగ్రహాలను కంటికి రెప్పలా కాపాడతాయి. అవి శత్రు ఉపగ్రహాలను ట్రాక్ చేసి వాటి కదలికలను నివేదిస్తాయి. అవసరాన్ని బట్టి ఆ శత్రు ఉపగ్రహాలను పూర్తిగా ధ్వంసం చేసే సామర్థ్యాన్ని కూడా ఇవి కలిగి ఉంటాయి. ఇది సాధ్యమైతే భారత్ ఒక స్పేస్ షీల్డ్ ఏర్పాటు చేసిన మొదటి దేశాలలో ఒకటవుతుంది. ఇది మనకు కేవలం సాంకేతిక బలం మాత్రమే కాదు, వ్యూహాత్మక స్వతంత్రత ఇస్తుంది.
భూమి మీద యుద్ధం ఎలా ఉంటుందో మనం చూశాం. కాని రాబోయే రోజుల్లో యుద్ధం ఆకాశంలో జరగబోతోంది. దాన్ని గెలిచేది ఉపగ్రహాలను రక్షించగలిగిన దేశమే. భారతదేశం బాడీగార్డ్ ఉపగ్రహాలతో ఆ దిశలో ముందడుగు వేసింది. ఇదొక సాంకేతిక అద్భుతం మాత్రమే కాదు, ఒక జాతీయ భద్రతా అవసరం కూడా. మరి మీ అభిప్రాయం ఏంటి? ఇది నిజంగా విజయానికి దారితీస్తుందా, లేక ముందు ముందు ఇంకా ఎన్నో అడ్డంకులు ఎదురుకానున్నాయా? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.